ఒక బండలో ఎన్ని నీళ్లు ఉంటాయండి? కాలువలై పారే అంత నీళ్లు బండలో ఉంటాయా? మరి ఆయన బండను కొడితే నీరు కాలువలై పారాయంట. ఒక బండను కొడితే, ఇప్పుడు మీకు చాలా బండలు ఉంటాయి కదా ఇంటికి వెళ్ళేటప్పుడు, ఒక బండను కొట్టి చూడండి. ఏం నవ్వుతారేంటి? ఒక బండను కొట్టి చూడండి, ఎంత నీళ్లు ఇస్తుంది, ఎన్ని నీళ్లు ఉంటాయి? అసలు బండ అంటేనే నీళ్లు లేనిది కదా. ఇప్పుడు మనం బోరేయిస్తుంటాం కదా, అప్పుడు బండ తగిలిందా అంటారు. బండలో నీళ్లు ఉంటాయా? మళ్ళీ లేని దాని దగ్గరే పుట్టించాడు ఆయన. చప్పట్లు కొట్టండి ఇప్పుడు గట్టిగా కూడా. ఆమేన్, ఆమేన్. ఎక్కడ పుట్టించాడు ఆయన? అరే లేని దగ్గరే పుట్టిస్తే వీళ్ళు అనేది అంటే ఇప్పుడు మాకు మాంసం ఇవ్వగలడా? అరే తిక్కలోళ్ళ మంచోళ్ళ వీళ్ళు ఏమన్నా? లేని దగ్గరే పుట్టిస్తే అది ఎలాగా ఏరులై పారేటట్లు. అసలు బండలో నీళ్లుంటాయా? నీళ్లు లేని చోటే ఏరులై పారేటట్లు ఆయన ప్రవాహాన్ని ప్రవహింపచేస్తే, ఇప్పుడు వీళ్ళు అనే ఆ అవిశ్వాసపు మాట చూడండి. వాళ్ళ అవిశ్వాసమును బట్టి ఆయనకు కోపం వచ్చిందంట. ఇన్ని సాక్ష్యాలు ఇంటా కూడా దేవుడు చేస్తాడా అన్నారు. వాళ్ళని ఏం చేయాలి చెప్పండి?